శ్రావణ మాస పర్వదినాలను పురస్కరించుకుని దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని భక్తులు శ్రీ రాజేశ్వరి దేవి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే శ్రావణ మాసంలో పెరిగిన భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ఆలయంలో అమ్మవారికి ఒడిబియ్యం సేవలను నిలిపివేసి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడాన్ని ఖండించారు బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ. శ్రావణ మాసంలో అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకోవడం ఎన్నో ఏళ్ల నుంచి సంప్రదాయంగా వస్తున్న దాన్ని ఎలా స్థలాన్ని ఆలయ ప్రాంగణాలను ఏర్పాటు చేయడంతో ఆలయ ప్రతిష్ట, భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని ఆలయ ఈవో వినోద్ రెడ్డితో చర్చించగా తిరిగి అమ్మవారి ముందే భక్తులు ఎప్పట్లాగానే యథావిధిగా ఒడిబియ్యం సమర్పించుకునే విధంగా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నేను లెక్క సోమవారం వచ్చి మీరు ఉండండి, యాభై మంది కూడా ఓడి బియ్యం పోయారన్నా. మీరు డిస్టర్బెన్స్ అంటే ఎట్లా? ఏ వాళ్ళకి తెలియదా? సూపరింటెండెంట్ తెలియదా? ఇంతకుముందు విలేజెస్ అందరం పోయి ఊరు వాళ్ళు ఎవరు వచ్చినా కానీ అమ్మారు ముందర పాదాల మీద పోతారు. అంత స్వేచ్ఛ ఎందుకుంటే ఆర్నమెంట్స్ లేకుంటే. ఇప్పుడు ఆడ ఆర్నమెంట్స్ పెట్టిండ్రు, లోపలికి పోతే ఎవరు పోతే ఎవరు బాధ్యులు అయితే ఉద్దేశంగా పనిచేసాం మనం. వాళ్ళ కూడా వాళ్ళ సేఫ్టీ కూడా మనం చూసుకోలేం కదా. రకరకాల సార్ నవరాత్రాలకు కూడా చక్కగా ఆభరణాలు తీస్తలేం మనం. ఎవరు సెక్యూరిటీ ఇవ్వాలి? మాస్ అంతా ఓ చిన్నది పోతే ఎవరు బాధ్యుడు అవుతాడు ఆడ. నేను మీరు వచ్చినాడే చెప్పినా, నేను ట్రెడిషనల్గా ఆడ కాంప్రమైజ్ కాదు సార్. నాకు పుష్పం కాదు, మీరు చేసే పని ఏం చేస్తున్నాను ఫీల్ కాదు. మీ డ్యూటీ అది. రాని భక్తుల్ని విశ్వాసంతో గుడికి రమ్మని పిలవాలి. మీరు వచ్చిన మెడలు పట్టు నొక్కుతాను, నడువు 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 అని. డిఫరెంట్ వింగ్ ఇది. ఇది ఒక్కడే నేను మొదలు చెప్పిన దీనికి సిస్టమ్ లేదు ఆటోమేటిక్. ఆర్డబ్ల్యూఎస్ వాడు ఏం చేయాలంటే వాటర్ సప్లై చేయాలి, మున్సిపల్ వాడు ఏం చేయాలి, శానిటేషన్ చేయాలి, పోలీసు వాళ్ళు ఏం చేయాలి, లాండ్ ఆర్డర్ చేయాలి, దేవాదాయ శాఖ ఏం చేయాలంటే పైసలు వేసుకోవాలి. ఇప్పటికే సార్ నైన్ నైంటీ పర్సెంట్ దేవాదాయ శాఖ సిస్టమ్ నాశనం చేసింది.
భావాలను కూడా మేము గౌరవిస్తున్నాము.
నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని అంటే సిస్టమ్ ఖరాబ్ అయింది. ఎక్కడ సార్ దేవునికి పూజ ఐదు నిమిషాలు ఎక్కడ చేస్తారు చెప్పిలో? ఇంతకుముందు నా చిన్నప్పుడు ప్రాతకాల పూజగా మీ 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 బ్రోచర్లో చూపిస్తారు మీరు ఐదు నుంచి ఆరు ఎటువంటి దర్శనాలు లేవని. వినాయకుని పూజ లోపలికి పోతే ఓపెన్ చేసి పారేస్తున్నారు. మీరేమంటారు? అర్చకులు అడుగుతున్నారు ఎక్కడ డిస్టర్బెన్స్, వాడు ఇడిచారు అడిచారు అన్నాడు, కొబ్బరికాయలు తీసుకోమని పూలు తీసుకోమని. మీ మీటింగ్ కాగా ఏమన్నా నాలుగు చేస్తారా సార్? మీ స్టాఫ్ మీటింగ్ పెట్టారు అనుకోండి, కొత్త రాణిస్తారా? అంతకంటే చిన్న చూపు దేవుని చూస్తారు మీరు. దేవుని పూజలు కూడా ఎక్కడ కూడా ఒక్క పూజ సక్రమంగా జరుగుతుంది.
మీరు పోతే రెండు గంటలు డిస్కస్ డిస్కస్ చేద్దామంటే చెప్పారు.
అయ్యగారు కొంచెం పూజా విధానం కూడా కొంచెం
నేను పూజా విధానం వాళ్ళని తప్పు పడతలేను సార్, మళ్ళీ మీరు వాళ్ళ మీదకి పోతారు.
వాళ్ళని కాదు అంటే.
వాళ్ళ విధానం కాదు సార్. మీరు యాత్రికులు కంటిన్యూషన్ చేసి ఆ పూజ టైంలో వెయ్యి మంది రెండు వేల మంది దర్శనం తోలిన తర్వాత పూజారి కాన్సన్ట్రేషన్ ఏంటి సార్?
అన్నీ మనం కంటిన్యూ చేసుకుందాం, దానికేమున్నది? మీరు చెప్పింది కూడా మంచిగా చెప్పారు, తప్పే ఉన్నది.
నేను అదే ఫస్ట్ చెప్తానండి,
బట్ ఏంటంటే ఇక మా అడ్మినిస్ట్రేషన్ కూడా తమరు కొంచెం సహకరించండి, సహకరించండి.
నేను ఎందుకు సహకరిస్తాను? వంద శాతం సహకరిస్తాను.
మాకు మా విజ్ఞప్తి ఒకటే మీతో, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినా మేము చేసినా భక్తుల్ని ఉద్దేశించి భక్తుని యొక్క సంతోషం కోసమే మనం చేస్తున్నాం.
నేను అడ్మినిస్ట్రేషన్కు.
కాబట్టి ఇద్దరం కలిసి పనిచేస్తాం.